తర్వాత ఇంకొక ముఖ్యమైన పాయింట్ సార్ మీ జీవితంలో కృష్ణ గారు విజయనరములు గారు వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అవడం ఒక పాయింట్ అయితే ఈ ఇంటికి పెద్దలు మీకు తల్లి తండ్రి ఇస్తాను వాళ్ళిద్దరిది మీకు కృష్ణ గారితో ఎటువంటి రిలేషన్ ఉండేది సార్ ఇప్పుడు రిలేషన్ ఇన్ ది సెన్స్ ఇంటరాక్షన్ కన్సర్న్ ఇందాక మీరు చెప్పారు లవ్ స్టోరీకి ఆయనే కాదు అడిగి మరి నిజంగా హీజ్ గాడ్ ఫాదర్ అనే పదం ఉంటే హీఈస్ మై గాడ్ ఫాదర్ ఓ గ్రేట్ అండి ఫాదర్ ఇన్ స్టెప్స్ అండ్ రిలేషన్షిప్ ఎలా ఉండాలో ఫాదర్ ఇన్ స్టెప్స్ అండ్ రిలేషన్షిప్ బాగా చెప్పారు అంతకంటే అద్భుతంగా నా లైఫ్లో చూడలేదండి ఎందుకంటే చిన్నప్పటినుంచి వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి కలిసి రోజు నాతో బ్రేక్ఫాస్ట్ మాట్లాడుతూ మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి టిఫిన్లు పెడుతూ అందరు పిల్లల్ని కలిపి తీసుకెళ్లారు వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడు సెపరేట్గా ఎప్పుడు ఒక వ్యతిరేక భావంతో ఎప్పుడు లేదండి ఇంద్ర అంటే ఇంద్రమ్మ గారు లాస్ట్ వరకు కూడా చెప్పేది వీడందరికన్నా మంచివాడు కాళ్ళకు మొక్కే వాటిని నేనంటే చాలా ఇష్టం సో ఒకళ్ళకొకళ్ళు ఎవ్వరు కూడా ఎక్కడ జలసీలు అనే తావు లేకుండా పెంచారండి మా దాన్ని కూడా ఎవరిది వాళ్ళకి వాళ్ళు ఇచ్చారు ఎవరి కెరీర్లు వాళ్ళకి ఇచ్చారు ఎవరు ఆస్తులు వాళ్ళకు ఉన్నాయి ఆ ఎఫెక్షన్ కూడా మీరు పొందేరండి ఒక ఫాదర్ అదే నేను చెప్తున్నా కదా ఇప్పుడు మదర్తో మాట్లాడలేని కొన్ని విషయాలన్నీ ఆయనకి చెప్పేవాడిని ఓ ఇంకంతకంటే ఏముంటుంది అంటే ఆడవాళ్ళతో కొన్ని చెప్పలేం కదా మదర్కి దానికి గైడెన్స్ ఆయనే ఇచ్చేవాడు ఏం చేయాలి ఎలా చేయాలి ఎస్ ఒక సినిమాకి నేను డబ్బింగ్ చెప్పలేదు ఆ సినిమా పేరు చెప్పను మీరు ఏది మదర్ చెప్పట్లేదు మీరు చెప్పాలి ఇది మాత్రం చెప్పాలి సార్ ప్రేమాయణం సినిమాకి అప్పుడు అట్లు రామారావు ఉండేవాళ్ళు అవును ఆయన బాగా తెలుగు మీద మంచి ఆయన కొంచెం తెలుగు ఇంకా మిస్ అవుతుండేది అప్పుడు పది సినిమాలు చేశాను మీరు తెలుగు బాలుగారు చెప్తే బాగుంటుంది బాగుంటుంది చంపేస్తారండి అన్న మా మదర్ అన్న అని సరే ఒప్పుకున్నా ప్రివ్యూ చూస్తున్నప్పుడు మదర్ కృష్ణ గారు చెమటలు పడుతున్నాయి అంత ముందు చెప్పా అంకులేలాగా నేను డబ్బింగ్ చెప్పలేదు అన్నాడు అమ్మ ఇప్పుడు చూస్తుంది నన్ను తాట తీస్తుంది అన్న తనకేమి తెలియదు నువ్వు తనకి ఏమి తెలీదు చూడు అన్నాడు డబ్బింగ్ వస్తే చాలా బాగుంది వెళ్ళిపోయి అంటే ఆమెను అంత స్టడీ చేసింది ఆయనే నేను కూడా కాదు అలాంటివి పోలీస్ భార్య సక్సెస్ అయింది ఒక్కసారి స్టార్ట్ వచ్చింది ఎంత డబ్బులు తీసుకోవాలో తెలియదు ఆయన గైడ్ చేసేవాడు తర్వాత చెప్పేవాడు బంధువులు ఎవరైనా వచ్చి సినిమాల కోసం అడిగితే నా కోసం చేయక్కర్లేదు నీకు నచ్చించాయి అంటే మదర్ చనిపోయినప్పుడు షాటర్ అయిపోయినండి షాటర్ అంటే ఇంకా ఐ కెన్ అండర్స్టాండ్ సార్ కానీ కానీ దిగం ఇంగుకొని అలా ఉండేవాడిని ఎందుకంటే కృష్ణ గారు బాగుండాలి ఆయన బాధపడతారు అనండి మీరు కూడా బాధపడితే ఆయన కూడా బాధపడ్డామే కదా బాధపడడం కాదు ఆయన ఏమైపోతాడో అన్న భయం అందరికీ నాకే కాదు మహేష్ గారు అందరికి కూడా ఆయన ఏంటి పరిస్థితి ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఆయన తెలిసిందేంటంటే ఇంట్లో ఆమె ఇద్దరు వాళ్ళిద్దరు కలిసి ఉండడం పిల్లల్ని వెళ్ళి కలవడం వాళ్ళందరిని పలకరించడం రావడం ఇల్లు తప్ప ఆయనకి ఈజ్ అబ్జల్యూట్ ఫ్యామిలీ మ్యాన్ ఆమె లేనప్పుడు ఒంటరితనం ఫీల్ అయ్యారు నాకు తెలుసు ఆయన కనీసం దాన్ని ఏమంటారు ప్రివ్యూ కూడా ఎప్పుడు లేకుండా నా ఒక్కడే చెప్పేవాడు లోన్లీగా ఫీల్ అవుతున్నా అని ఇల్లు వదిలే అన్నాడు అది మీ ఇల్లు అండి అన్నా నేను ఇల్లు వదిలేంటి మళ్ళీ మాట్లాడుతా లేదు నేను ఇక్కడే ఉంటా ఆయన ఇల్లు అది ఇది ఆయన ఇల్లు అంటే మహేష్ బాబు వాళ్ళు తీసుకెళ్ళిపోతామని అనలేదు ఏం మహేష్ నిజంగా గాడ్ అండి నాకు ఒకటే చెప్పాడు ఆయనకి ఎలా కావాలంటే అలా చేయండి ఐఎమ్ దేర్ విత్ యూ ఆయన ఇక్కడ నచ్చుతుంది ఉండే ఉండి మేము అందరం వస్తాం చూద్దాం అందరి ఇల్లు అందరితో ఒకటే కదండి అందరూ ఒకటే ఫ్యామిలీ ఇక్కడే భోజన చేసేవాళ్ళు వచ్చేవాళ్ళు కలిసేవాళ్ళు కాబట్టి అందరం కూడా ఒక ఒక పర్ఫెక్ట్ సింకర్ని సింపర్నీలో వెళ్ళాం సింక్లో వెళ్ళారు సింక్లో వెళ్ళాం కాబట్టి నేను పాయింట్కి వస్తున్నా ఆయన ఏమైపోతాడో అని భయం ఉండదు నేను నిజంగా షాటర్ అయింది ఎప్పుడంటే కృష్ణ చనిపోయినప్పుడు చనిపోయినప్పుడే ఇంకా ఆ లోటు నాకు అప్పుడు ఇద్దరు లేదనేది అప్పుడు అది తట్టుకోవడానికి అప్పట్లో చాలా ఇష్యూస్ వేరే జరుగుతున్నాయి దాంట్లోంచి బయటపడడానికి నేను చాలా కాలం పట్టింది ఇప్పటికి కూడా ఆ క్వార్టర్స్ అలాగే ఉంది పైకి వెళ్ళి ఐదు నిమిషాలు వాళ్ళ చైర్ దగ్గర కూర్చుంటాను ఐదు నిమిషాలు ఎందుకంటే రోజు ఆయన పలకరించేవాడిని పొందున వాళ్ళతో కాఫీ తాగేవాడిని సాయంకాలం పలకరించేవాడిని ఇప్పటికీ వాళ్ళ ఫ్రేగరెన్స్ ఆ రూమ్లో ఉంటుంది ఆయన కారు వాళ్ళ కారు బెంజ్ ఆ ఫ్రేగరెన్స్ అలా ఉంటుంది ఎంజాయ్ ఆల్ దట్ ఇంకా వాళ్ళ ఆత్మలు ఉన్నాయని నమ్ముతున్నాం ఐ నో హౌ మచ్ మహేష్ షుడ్ బి మిస్సింగ్ ఆ రోజు ఫస్ట్ టైం గుంటూరు కార ఆ సినిమా దేంట్లో హీవాజ్ ఇన్ టీయర్స్ మహేష్ చూడాలి మా నాన్నగారు లేరు లేకపోతే అంటే ఇక సర్వస్వం గాడ్ మహేష్కి ఎలా ప్రేమిస్తాడో నాకు తెలుసు మహేష్ కానీ చాలా ప్రతిదీ ప్రతిదీ ఆయనకి ఏం కావాలో చూసేవాడు ప్రతిదీ ఆయన అడ్వైజ్ ఇచ్చేవాడు అందరికీ అందరికి లాస్ట్ కూతురు ప్రియా దాకా కూడా నాకు ఎవరిని తక్కువ చూడకుండా ఎక్కువ చూడకుండా సమానంగా చూస్తారు రెండో కృష్ణ గారు ఇంక్లూడింగ్ ఇంద్రమ్మ ఇంద్రాంటితో సహా అందరం ఒక కుటుంబం ఇలా ఉంటే చాలండి ఇంకా అది చెడకుండా ఉంటే చాలు మాకు అదే రెండో కృష్ణుడు ఆయన నాటకాల్లో రెండో కృష్ణుడు వచ్చాడు ఎంటారు చూడండి అట్లా రెండో కృష్ణ గారు మీరు చెప్పిన దాని ప్రకారం మహేష్ బాబు ఎస్ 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 సో మహేష్కి ఇట్ ఈస్ హిస్ ఫిలిం ఫ్యామిలీ పిల్లలు బ్యూటిఫుల్ లైఫ్ అండి అది రియలీ ఆ లైఫ్ అందరికీ రావాలని కోరుకుంటారు ఐ లవ్ మహేష్ యూ నో ద వాల్యూ సో మచ్ ద వాల్యూ మీకే ఎక్కువ సో నాకు ఆ గౌరవం ఇస్తారు అందరం కలిసి ఉంటాం అందరం అభిమానిస్తాం ఒకళ్ళు ఒకళ్ళు దర్ ఇస్ నో ఫాల్స్ రిలీజన్షిప్స్ అలా ఉంటే ఈ తరం వరకు మాకు గడిచిపోతే చాలు కమింగ్ టు ది లేటెస్ట్ సూపర్ హైట్ కాల్డ్ పవిత్ర లోకేష్ గారు మీరు కాంబినేషన్లో ఆవిడ చేతే నాలుగు సినిమాలు అమ్మగారు మదర్ విజయన్మల గారు వదిలిసిన నాలుగు సినిమాలు కంప్లీట్ చేయిస్తానని చెప్పారు ఆవిడ మంచి డైరెక్టర్ అవుతుందని చెప్పారు నా ఇంటర్వ్యూలో మీరు లాస్ట్ టైం మళ్ళీ ఇంటర్వ్యూలో అది ఏమైనా జరుగుతున్నాయా ఒక షార్ట్ ఫిలిం చేసింది ఒక బయో ఇది మన అంద కాళేశ్వర టెంపుల్ అది యూట్యూబ్లో ఉంది అది సో దాన్ని ఒకసారి వి టు రిలీజ్ ఇట్ షీస్ అ వెరీ గుడ్ రైటర్ నా సబ్జెక్ట్స్ చాలా మట్టుకు తను స్టడీ చేస్తుంది జనరల్గా నేను చెప్తాను నాకు ఇలా ఉంది పల్స్ పల్స్ బాగుంటుంది ఇప్పుడు తను ప్రస్తుతం ఏంటంటే షీఈ్ వెరీ బిజీ ఎస్ మళ్ళీ నాలుగు సినిమాలు వుంది కెనడాలో ఇక్కడ ఓకే సో నేనేమన్నానంటే నేను కూడా డైరెక్టర్గా పోదలుచుకోవాలా ఈ వీ వాంట్ ఎంజాయ్ ఇట్ డోంట్ గెట్ ఇన్ టు డైరెక్షన్ సీరియస్లీ నా తనకు మంచి సబ్జెక్ట్స్ కూడా రాసుకుంది ఎనీ ఓటీటీ ఫిల్మ్ షీ క్యాన్ డైరెక్ట్ బట్ నేను అన్నాను ఆర్టిస్ట్గా మధ్యలో గ్యాప్ వచ్చింది కూడా ఇవన్నీ ఈ షూస్ త్రీ ఫోర్ ఇయర్స్ ఇప్పుడు బాగా బిజీ అవుతుంది తెలుగులో కన్నడలో ఇప్పుడు మెంగళూరులో షూటింగ్ అవుతుంది సో డూ నాట్ డైవర్ట్ నేనే చెప్పాను ఓకే తర్వాత ఆలోచిస్తాను టూ త్రీ ఇయర్స్తో వెరీ గుడ్ ఇంకా ఇంకేముంది సినిమా ప్రారంభం సూపర్ హిట్లు మళ్ళీ రాజకీయాలు ఇక్కడ సినిమాలో ఇండస్ట్రీలో ఇవ్వడం లేక మళ్ళీ రాజకీయాల్లోకి వెళ్ళి అక్కడేదో కొంత కంప్లీట్ చేసి మళ్ళీ కంబ్యాక్ పెళ్ళిళ్ళు పేరెంట్ వాళ్ళు అన్నీ మొత్తం మీ లైఫ్ ఒక పెద్ద మ్యాగజైన్ కవర్ టు లాస్ట్ కవర్ మాట్లాడారు ఇప్పుడు కదా ఆల్ ఇష్యూస్ ఇప్పటివరకు కృష్ణ గారి ఇష్యూ ఎవరితో మీరు మాట్లాడారు యువర్ ఫాదర్ ఇన్ ది చైల్డ్ హుడ్ అండ్ హి హాస్ బీన్ దేర్ ఆల్ వైల్ మీరు అది ఫీల్ అవ్వలేదు ఆ డిఫరెన్స్ అండ్ యూ ఫెల్ట్ ఆల్ దట్ షెల్టర్ ఆఫ్ ఎ ఫాదర్ విత్ హిమ్ అంటే ఇట్స్ గ్రేట్ థింగ్ కదా అంతకన్నా ఒక హ్యూమన్ బీయింగ్ ఓకే నో అండి అదే చెప్తున్నా కదా సెల్ఫ్లెస్ లవ్ అంటే వాళ్ళిద్దరిది అలా ఉండాలి లైఫ్ అవునండి మదర్ చనిపోయినప్పుడు ఆయన చనిపోయినప్పుడు చాలామంది అంటే కపుల్గానే చూస్తారు అలాగే చూస్తారు వాళ్ళు అండ్ మోర్ ఇంపార్టెంట్లీ మీ మ్యారేజ్లో కూడా ఆయనే పెళ్లిపిట్ల మీద కూర్చున్నారు ఐ రిమెంబర్ ఎస్ డేస్ దట్ దట్ ఈస్ ద గ్రేటెస్ట్ ఆనర్ నాకు అది బట్ అది ఎవరు అడ్వాంటేజ్ తీసుకోలేదు మేము కానీ ఎవరు కానీ ఇట్ వాస్ రెస్పెక్టెడ్ అండ్ అక్సెప్టెడ్ బై ఆల్ నిజంగా అవన్నీ ఎన్ని కుటుంబాల్లో కలుగుతాయండి కాబట్టి బ్లడ్ ఈజ్ థికర్ దెన్ వాటర్ అనేది ఒక కాన్సెప్ట్ బట్ లవ్ ఈజ్ థికర్ దెన్ బ్లడ్ ఐ బిలీవ్ ఇన్ దట్ ఎగ్జాక్ట్లీ సార్ అండ్ వెరీ ఇంపార్టెంట్లీ వీ విష్ యూ ఆల్ ది వెరీ ఫెంటాస్టిక్ పీస్ఫుల్ హెల్తీ మోస్ట్ గ్లామరస్ లైఫ్ అలాంగ్ విత్ పవిత్ర లోకేష్ గారు ఇన్ ఆల్ ద కమింగ్ డేస్ అండ్ మీరు ఇంకా బ్రహ్మాండమైన సినిమాలు చేయాలి మీరు ఇంకా చేసి ఇంకో యాభై ఏళ్ళు చేసినా ఆశ్చర్యం లేదు అన్నట్టున్నారు మీరు అస్ విష్ ఆల్ ది బెస్ట్ అండి థ్యాంక్ యూ ఇది మా ఉన్న వెటరన్ యాక్టర్ నరేష్ గారితో జరిపిన ఇంటర్వ్యూ విశేషాలు చూసి ఎంజాయ్ చేయండి ఎన్ని విశేషాలు ఎన్ని ఎవరికి చెప్పిన అన్ని ఇవాళ మన ఐ డ్రీమ్తో ఆయన పాల్పంచుకోవడం అనేది మనకి ఆనర్గా ఫీల్ అవుతున్నాను Thank you very much for watching.